హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు కోడిగుడ్ల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీని మనం ఈ వీడియోలో పచ్చి మసాలాతో ప్రిపేర్ చేయబోతున్నాము. జనరల్గానే ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక పచ్చి మసాలా యాడ్ చేసి చేస్తున్నాం కాబట్టి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక కిలో రొయ్యలను శుభ్రంగా శుభ్రం చేయించుకొని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ రొయ్యలు మగ్గించుకునేటప్పుడు కాస్త ఆయిల్ వేయడం వల్ల రొయ్యలు ఎర్రగా ఫ్రై అవుతాయండి. మగ్గించుకున్నప్పుడు బాగా టేస్టీగా ఉంటాయి. సో అందుకని ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. రొయ్యల్లోంచి కూడా చాలా వాటర్ రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు బాగా మగ్గే వరకు మనం బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రొయ్యలు మగ్గించుకోవాలి. రొయ్యలు రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు ఇలా ఎగరబెట్టుకున్న తర్వాత దీన్ని తీసి పక్కనుంచుకోవాలి. అలాగే ఒక నాలుగు గుడ్లను ఉడికించుకొని పొట్టు తీసేసి మూడు వైపులా నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కనుంచుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ గుడ్లను ముందుగా మనం ఫ్రై చేస్తాము. ఫ్రై చేసినప్పుడు ఇవి పేలకుండా ఉంటాయి, ఆయిల్ మన మన మీదకి రాకుండా ఉంటుంది. అలాగే కర్రీలో యాడ్ చేసినప్పుడు మసాలా, కర్రీ, ఉప్పు, కారం అంతా బాగా పడుతుంది ఎగ్కి. ఈ కర్రీలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే కాస్త కరివేపాకును కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్లను కూడా దీనిలో యాడ్ చేసి ఎగ్గులు గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్లు గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పక్కనుంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అవుతున్నాయి అనే స్టేజ్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు స్పూన్లు ధనియాలు, జీలకర్ర, గసగసాలు మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఈ పేస్ట్ లేకపోయినా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. గసగసాలు కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ టేస్ట్ అదిని గ్రేవీ కూడా థిక్గా వస్తుంది మనకి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మసాలా గ్రేవీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి మనం ముందుగా ఎగరబెట్టుకుని పక్కనుంచుకున్న పచ్చిరొయ్యలు, అలాగే వేయించి పక్కనుంచుకున్న గుడ్లను కూడా యాడ్ చేసుకుని ఈ మసాలాలోకి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఆ మసాలాలో రొయ్యలు, గుడ్లు మగ్గించుకోవాలి. మీరు గుడ్లు లాస్ట్లో వాటర్ వేసి గ్రేవీ ఉడుకుతున్నప్పుడన్నా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఈ స్టేజ్లో యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల కారంను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని దీనిలోకి వాటర్ యాడ్ చేసుకుని బాగా ఉడికించుకోవాలి. రొయ్యలు ములిగేటట్టు అంతవరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. రొయ్యలు ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ముందుగా మనం రొయ్యలు ఎగరబెట్టాము కదండి, వాటర్ని కూడా యాడ్ చేసి ఉడికించాము. అలా ఎంత ఉడికించినా కూడా రొయ్యల్లో పచ్చిదనం అనేది ఉంటుంది. సో కర్రీలో యాడ్ చేసాక కూడా కాస్త మగ్గనివ్వాలి. అలాగే కర్రీలో ఉడకాలి కూడా రొయ్యలు, అప్పుడు ఆ మసాలా, ఉప్పు, కారం అంతా రొయ్యలకు బాగా పడుతుంది. సో ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందండి. రొయ్యలు కూడా బాగా ఉడకాలి కాబట్టి, అలాగే గ్రేవీ మసాలా అంతా గుడ్లకు బాగా పట్టాలి కాబట్టి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ అంతా థిక్గా అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి.
గ్రేవీ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా థిక్గా అయినప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, వీడియోలో ఆయిల్ సెపరేట్ అయ్యి కర్రీలోంచి పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు కుక్ అవనిచ్చి స్టవ్ ఆపేసుకుంటే వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉంటే పచ్చిరొయ్యలు కోడిగుడ్ల కర్రీ రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుని ఎంజాయ్ చేసేయడమే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా Satya Andhra Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ కర్రీని మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం పచ్చి మసాలాని యాడ్ చేసి చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ కర్రీ ప్లెయిన్ రైస్లోకి బాగుంటుంది, బిర్యానీ రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది ఈ గ్రేవీ. సో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching and don't forget to subscribe Satya Andhra Ammayi channel. Thank you all.